హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే. సండే స్పెషల్స్ ఏం చేస్తున్నారు మీ ఇంట్లో? మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి kfc స్టైల్లో చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ఇలాగ లెగ్స్ అయితే తెప్పించాను అనమాట. ఇంకా ఈ లెగ్స్ని నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఘాట్లు అయితే పెట్టేసుకోవాలన్నమాట. అలాగా ఘాట్లు పెట్టేసామంటే మనకి ఫ్రై అవ్వడానికి అలాగే మసాలా పట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఇందులోకైతే నేను కురుకురే కూడా యాడ్ చేసేసాను అనమాట. చాలా క్రిస్పీగా వచ్చింది. ఒకసారి అయితే రెసిపీ చూసేద్దామా. ఇంకా ముందుగా అయితే ఫ్రెష్గా గ్రైండ్ చేసేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే కొంచెం కారం, కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం గరం మసాలా, అలాగే ఇంట్లో గ్రైండ్ చేసేసుకున్న ఫ్రెష్ మసాలా, అలాగే కొంచెం మిరియాల పొడి, కొంచెం పెరుగు, అలాగే కొన్ని నిమ్మకాయ రసం అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంకా ఇదంతా ఒకసారి నీట్గా కలిపేసి ఆ తర్వాత ఈ హ్యా లెగ్స్కి అయితే మంచిగా పట్టించేసేయాలన్నమాట. మొత్తం పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే వన్ అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇలాగ పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ముందైతే రెండు ఎగ్స్ తీసేసుకొని ఇలాగా పలగొట్టేసి ఒక బౌల్లోకి వేసేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని పక్కకైతే పెట్టేసుకుందాం. అలాగే కొంచెం బియ్యం పిండి, అలాగే కొంచెం కార్న్ఫ్లోర్ రెండు వేసేసుకొని, అలాగే ఇందులోకి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం కారం కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ ఒకసారి వేసేసుకొని ఈ పిండిలో మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇంకా ఇందులో అలాగే మనం ఎగ్లో కూడా సాల్ట్ వేసాము, అలాగే మనం మసాలాలో కూడా సాల్ట్ వేసాము కదా, కొంచెం చూసుకొని వేసేసుకోవాలి. అలాగే ఇంట్లో ఉంటే బ్రెడ్ క్రమ్స్ కూడా చేసేసుకోండి. ఇంట్లో బ్రెడ్ ఉందిగా, నేనైతే మిక్సీ అయితే పట్టేసాను అనమాట. అలాగే ఓట్స్ ఉంటే ఓట్స్ కూడా పట్టేసుకోవచ్చు అనమాట, డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇలాగా ఈ రెండు కలిపి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. అలాగే డీప్ ఫ్రై కోసం అయితే నేను ఆయిల్ కూడా హీటింగ్ పెట్టేశానండి. ఇంకా ఇవన్నీ రెడీగా ఉన్నాయి. అలాగే ఒక టూ అవర్స్ తర్వాత లెగ్స్ అయితే తీసి పక్కకు పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా కుర్కురే అనమాట. ఇదైతే కొంచెం స్పైసీగా ఉంటుంది. ఈ కుర్కురే అయితే తీసుకొచ్చేసి మంచిగా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని పక్కకైతే పెట్టేశాను అనమాట. ఇంకా ముందుగా అయితే ప్రాసెస్, ఇంకా ఈ లెగ్స్ ఉన్నాయి కదా, మసాలా పట్టించిన లెగ్స్ అయితే ముందు పిండిలోకి అయితే డొర్లిచ్చేయాలండి. ఇలాగ కొంచెం పిండి అంతా పట్టేలాగైతే మొత్తం అన్ని వైపులా పట్టించేసేయాలన్నమాట. నెక్స్ట్ ఎగ్ ఉంటుంది కదా, ఎగ్ మిశ్రమంలో మిశ్రమంలో కూడా కలిపేసేయాలన్నమాట. ఆ తర్వాత మనం ఓట్స్ అలాగే బ్రెడ్ క్రమ్స్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్లో కూడా దొల్లిచ్చేసేయాలి. ఇంకా ఇలాగ వన్ బై వన్ మనం ఎన్నంటే అన్నీ చేసేసుకోవచ్చు అనమాట. ముందుగా అయితే ఇలాగ అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఈ బ్రెడ్ క్రమ్స్లో నుంచి మళ్ళీ ఎగ్లోకి అయితే ఒకసారి డిప్ చేసేసేయాలన్నమాట. అలాగైతే చాలా క్రిస్పీగా వస్తుంది, పైనంతా క్రిస్పీగా ఉంటుంది, లోపల వచ్చేసి మంచి స్మూత్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇంక ఇలా చూస్తున్నారు కదా, ఇలాగా నేను ఇక్కడ చూపించినట్టుగా చక్కగా ఎగ్లో కూడా ముంచేసిన తర్వాత ఇప్పుడు అనమాట ఇంకా మనం కుర్కురే పైనుంచి వేసుకోవాలన్నమాట. ఇదైతే చాలా స్పైసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఈ కుర్కురే ఫ్లేవర్ వచ్చేసి బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంక ఇలాగ అన్ని లెగ్స్ని కూడా సేమ్ ప్రాసెస్లో అయితే పెట్టేసుకున్న తర్వాత వెంటనే డీప్ ఫ్రై చేసేసేయాలండి. ఎందుకంటే ఇంతకుముందే మనం ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం పెట్టాం కదా, నేనైతే ఫోర్ లెగ్స్ తీసుకున్నాను. ఫోర్ ఒకేసారి అయితే సరిపోయాయి అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, అన్ని వైపులా ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొంచెం టైం పడుతుంది అనమాట ఇవన్నీ కూడా కుక్ అవ్వడానికి. కొంచెం ఓపిక్గా అయితే ఫ్రై చేసేసుకోండి. చూస్తున్నారు కదా కలర్ ఎంత చక్కగా వచ్చేసిందో. ఇంకా తీసేసుకొని తినేయడం అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పేయండి కామెంట్ చేసేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.